Jammikunta పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితో వికసిత్ భారత్ లక్ష్యంగా సాగుతున్న నవభారతంలో విద్యార్థుల భవిష్యత్తుకు దూరం అనేది విద్యకు అడ్డుకాకూడదని, పాఠశాలల్లో డ్రాపౌట్లు తగ్గించాలనే సదుద్దేశంతో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ 20,000 సైకిళ్ల పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. వీణవంక మండల కేంద్రంలో సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు బత్తి నరేష్ గౌడ్, అలాగే ఇతర తరగతి విద్యార్థులకు మోదీ కిట్స్ పేరుతో బ్యాగు, ఒక వాటర్ బాటిల్, పుస్తకాలు అందివ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. పేదరికం వల్ల చదువుకు దూరమయ్యే వేల మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఈ ప్రయత్నాలు భరోసానిస్తాయని ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి శోభారాణి, వీణవంక హెచ్ఎం అశోక్ రెడ్డి, పుప్పల్ల రఘు, గొట్టుముక్కల సంపత్రావు, మడుగురి సమ్మిరెడ్డి, దాట్ల వీరస్వామి, దామోదర్, బూత్ అధ్యక్షులు మోటం శ్రీనివాస్, దాసరపు అశోక్, సంతోష్, యాదగిరి, రాకేష్, ఉపాధ్యాయులు, నాయకులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్నారు. ఈసారి మన పాఠశాలలోని పిల్లలకి ఇవ్వడము మనకు ఉపయోగకరమైనటువంటిది. ఇలాంటి ఇంకా కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహించాలి. ఏమైనా అవసరాలు ఉంటే కూడా పాఠశాలకు సంబంధించినటువంటి దాన్ని సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మన మోడీ గారి నాయకత్వంలో మన దేశము నెంబర్ 1గా ఉంది ఇప్పుడు ప్రపంచ దేశాల లోపల. ఇప్పుడు నిన్న మనకి న్యూస్లో చూసాము, ఇందిరాగాంధీని దాటి అంటే అన్ని సంవత్సరాల కన్నా ఎక్కువ రికార్డు.
గత పార్లమెంటు పర్యాయాలు ఉన్నప్పుడు ఏం చేసిండంటే ఆయన వైద్యానికి ప్రియారిటీ ఇచ్చిండు, ఈ తప్ప విద్యకి ఇస్తుండు. కాబట్టి మనం దీన్ని సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మనం ఆయన ఇచ్చినందుకు ఆ పేరు మనం అది చేసుకోవాలని మేము అందరి విద్యార్థులను కోరుకోవడం జరుగుతుంది. దీనికి మనం ఒక్కసారి thank you Sanjay అన్న అంటే అందరితో సరిపోతుంది.